రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలోని కోనరావుపేట మండలం నిజామాబాద్, కనగార్తి, సుద్దాల గ్రామంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కృతజ్ఞత సభ నిర్వహించారు, జిల్లా ప్రజలందరికీ తాను ఎప్పుడు అండగా ఉంటానని ఆది శ్రీనివాస్ తెలియజేశారు, ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కేతిరెడ్డి అరుణ జగన్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, జిల్లా నాయకులు, వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అనుకోకండి. ఇంతకుముందు అన్నున్నోళ్ళు అన్ననేనండి, కాక అన్నోళ్ళు కాకనేనండి. నేను కూడా ఎట్లా పిలుస్తా, తమ్ముడను తమ్ముడు వినుండి. అక్కనే ఆ ఫ్రీడమ్ మీకు ఇచ్చేస్తున్నా. మనకు ఈ ప్రభుత్వం మారడంతోనే మనకు ఒక స్వేచ్ఛ వచ్చింది, నియంతృత్వ పరిపాలన వేయింది, మన పరిపాలన వచ్చింది, ప్రజా పరిపాలన వచ్చింది. కాబట్టి నేను చెప్తున్నా, మీ ఓన్ అంటున్నా, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు అప్పుడన్నా ఇప్పుడన్నా రేపు కూడా అంటున్నా, మీకు అర్ధ గంటలు దొరుకుతాన్న వేములవాడలో ప్రతిరోజు 8:30 దాకా వేములవాడలో ఉంటున్నా. ఏ అవసరం ఉన్నా రండి, లేదా ఫోన్ ద్వారా చెప్పండి. ఒకవేళ ఫోన్లో ఇప్పుడు మీ మధ్యలో గంట నేను ఉండబట్టి ఫోన్ నా దగ్గర లేదు, ఆ సమయంలో ఎవరైనా ఫోన్ చేస్తే ఫోన్ లేవకపోతే అయ్యో అన్న ఫోన్ లేవట్లేదు అనుకోకండి, ఏదో మీటింగ్లు అనుకోండి. అవసరం టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, వెంటనే మళ్ళీ మీకు వాట్సాప్ కాదు సుమి, టెక్స్ట్ మెసేజ్. వాట్సాప్ అంటే బాగా గ్రూపుల్లో దొరుకుతున్నది అని లెక్క ఎవరేం పెట్టిండ్రో టెక్స్ట్ మెసేజ్ పెడితే నాకు తెలుస్తుంది. వెంటనే ఆ నెంబర్కి మళ్ళీ తిరిగి కాల్ చేసి ఆ సమస్యను పరిష్కారం చేసుకుని పనిచేస్తా. లేదా గ్రామాలలో మన టీం ఉంది, నిజామాబాద్లో సర్పంచ్ ఉన్న ఏకంగా, అదేవిధంగా అన్ని గ్రామాల్లో మన టీం ఉంది. ఆయా గ్రామాల్లో టీం చెప్పండి, మండల టీం ఉంది చెప్పండి, జిల్లా టీం ఉంది చెప్పండి. వెంటనే నాకు సమాచారం వస్తుంది. ఆ సమస్యను పరిష్కారం చేయడానికి కోసం నేను ప్రయత్నం చేస్తాను మాట సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఆనాడు మనం మాట ఇచ్చినాం, అధికారంలోకి వస్తే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని. ఒకటి, ఆడవాళ్లకు ఉచితంగా బస్సు ప్రయాణం అన్నాం. ఆడవాళ్ళు బస్సు ఎక్కితే టికెట్ తీసుకుంటున్నామా?
ఇప్పుడే బస్సు వచ్చింది, బస్సు టికెట్ లేదు కదా. అదేవిధంగా 10 లక్షల ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యాన్ని కూడా పెట్టినాం. అదేవిధంగా మిగతావి కూడా మనం పెన్షన్ అనుకున్నాం, ఇండ్లు అనుకున్నాం, కరెంటు బిల్లు మాఫ్ అనుకున్నాం, రైతులకు భరోసా అనుకున్నాం, పెన్షన్ పెంపు, ఇవన్నీ కూడా 100 రోజుల్లో చేస్తానని మాట ఇచ్చినాం. తప్పనిసరిగా చేస్తాం. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని మాట చెప్తున్నాం. 28వ తారీఖు ఎల్లుండి 28వ తేదీ నుండి వచ్చే నెల 6వ తారీఖు వరకు అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు పెడుతున్నాం. మీరు ఆయా గ్రామ సభలకు వెళ్ళండి. ఎవరికి పెన్షన్, ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి ఏ అవసరం ఉన్నాయో వాటన్నిటి కూడా మీరు దరఖాస్తు రూపంలో పెట్టండి. ఆ తదుపరి అందరికి కూడా ఇచ్చే ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మాట సందర్భంగా తెలియజేస్తూ, నిజామాబాద్ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ సమస్యలు, రోడ్ల సమస్యలు, చెరువుల సమస్యలు, నిజామాబాద్ గ్రామంలో అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి భవనాల సమస్య కానీ, ఆయా దేవాలయాలకు సంబంధించిన సమస్యలు కానీ తప్పనిసరిగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోదామన్నమాట సందర్భం చెప్తూ, బ్రిడ్జిల నిర్మాణం కూడా వెంటనే చేపట్టాలని చెప్పిన అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఎస్టిమేట్ పూర్తయినాయి. ఈ నెలలోనే టెండర్లు పిలిచి వీలైనంత తొందరగా, అంటే వర్షాకాలం రాకుండా ముందే బ్రిడ్జిల నిర్మాణం చేయాలని కూడా చెప్పడం జరిగింది. వాటి వెంట కూడా పడతా బ్రిడ్జిల నిర్మాణం కూడా మనం పూర్తి చేసుకొని రైతులకు ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసేటువంటి కార్యక్రమం కూడా అమలు చేసుకుంటూ ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, గత 9.5 సంవత్సరాలలో టీఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పుడు ఇదే సభలో నేను చెప్పిన 4 లక్షలు 5 లక్షలు అప్పు తీసుకొచ్చిందని, తీరా మీరు అధికారం ఇచ్చి మమ్మల్ని లెక్కలు చూడమంటే 6,71,000 కోట్ల అప్పు చేసిర్రమ్మా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. చూసిర్రా మీరందరూ? ఏం చేసిరంటే నిజామాబాద్లో డబుల్ బెడ్రూమ్ లేదు, నిజామాబాద్లో దళిత బంధు ఇవ్వలే వాళ్ళకు, బీసీ బంధు ఇవ్వలేరు. కానీ 6,71,000 కోట్లు అయింది. ఏమనంటే కాళేశ్వరం 97,000 కోట్లతో కట్టిన లెక్క చెప్తాడు, 60,000తో మిషన్ భగీరథ కట్టిన అంటాడు. ఇవే ఎవరన్నా కొడుకులు విడిపోయినప్పుడు ఓ కొడుకు ప్రయోజకుడైతే తండ్రి పేరు నిలబెట్టిండంటాడు, మరో కొడుకు ఉన్నది అమ్ముకుంటే తండ్రి పేరు ముంచిండంటాడు. అట్లా ఈయన మనం విడిపోయేటప్పుడు ధనిక రాష్ట్రం, అవునా కాదా? 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో మనం ఈరోజు